హాయ్ చెప్పండి.
హాయ్.
ఇప్పుడు
ఫ్రెండ్స్ ఏంటి అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది. వాళ్ళ ఊరికి బస్సులు, ఆటోలు, ఏ వాహనాలు ఉండవు. చాలా పల్లెటూరు. Hi friends, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. చెప్పాను కదా, మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత నేను రిటర్న్ అయ్యాను. టెంపుల్ దగ్గరే నాకు 6 అయిపోయింది. ఇంక మళ్ళీ ఇంటికి వచ్చేసేయాలి కదా, మళ్ళీ లేట్ నైట్ అయిపోతే హైవే మీద ఎట్లా ఉంటాయి బండ్లు తెలుసు కదా. 6 పైన అయిపోయింది. నేను రోడ్డు మీదకి రాగానే కొంత దూరం ముందుకు వచ్చాక కాలేజీ నుంచి వీళ్ళు ఇంటికి వెళ్ళటానికి బస్సులు రావలేదంట. రేర్గా అసలు బస్సులు వస్తాయో లేదో నమ్మకం లేదంట. సరే నన్ను హెల్ప్ కోరారు. నేను వెళ్తూ వెళ్తూ రామలింగేశ్వర స్వామి అని ఆర్చి అంటే కమాన్ మీద చూశాను. సరే వెళ్ళేటప్పుడు టైం సరిపోదేమో, ముందు నేను మత్స్యగిరి వెళ్ళాలి కదా, వచ్చేటప్పుడు చూద్దామని చెప్పేసి అనుకున్న టైం ఉంటే, కానీ వీళ్ళ వల్ల నేను వీళ్ళని వదిలిపెట్టాలి, పాపం ఆడపిల్లలు బస్సు రావట్లేదు అనేసి అక్కడ కూర్చొని ఉన్నారు రోడ్డు దగ్గర. నాకు ఉండబట్టలేక సరే అయితే అయింది, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందేమో అనేసి నేను వీళ్ళని ఎక్కించుకొని గుడి దగ్గరికి వచ్చాను. డైరెక్ట్గా వాళ్ళు గుడి దగ్గరికే తీసుకొచ్చేసారు. నాకు గుడి దర్శనం అంతా చేయించి మళ్ళీ నన్ను పంపించి జాగ్రత్త చెప్పారు పాపం. ఇంకా ఇట్లాగా డైరెక్ట్గా రామలింగేశ్వర స్వామి గుడికి వచ్చాను. ఇలా లోపలగా ఉండటంతో లైటింగ్ కూడా తక్కువ ఉంది లోపల. కరెక్ట్గా నేను వెళ్ళిన టైంకి పంతులు గారు కూడా లేరు. అక్కడ ఉంటారు కదా గుడి దగ్గర, వాళ్ళు వచ్చేసి ఒక లేడీ ఉన్నారు. హైవే నుంచి గుడి దగ్గరికి 4 కిలోమీటర్స్ వచ్చింది. అక్కడ ఇంకొకటి ఏంటంటే నా బండిలో పెట్రోల్ లేదు. వెళ్తూ వెళ్తూ వేయించుకుందామంటే ఇది పక్కా పల్లెటూరు. నేను ఎలా చేస్తానో ఏమో నాకేం అర్థం కాలేదు. కానీ తీసుకురావాలి అనుకున్నా, దేవుడి మీద భారం వేసేసి తీసుకొచ్చాను. బాగా దర్శనం చేసుకున్నాను. చాలా పెద్ద గుడి, కానీ లైటింగ్ లేదు. శివరాత్రి ఆ టైంలో బాగుంటుందంట, అప్పుడు రమ్మని పిలిచారు పిల్లలు.
పిల్లలిద్దరు మాటలు వాళ్ళ ఊరు గురించి చెప్తారు, విందాం.
ఏంటమ్మా పడుతుందా?
ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు మండల వలిగొండ.
స్టార్ట్.
మండలి చెప్పాలి, నియర్ బై అంటే ఎద్దులగూడెం నుంచి 4 కిలోమీటర్స్ అని చెప్పాలి.
వాళ్ళిద్దరూ డిగ్రీ చదువుతున్నారంట. బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. చాలాసేపు నుంచి కూర్చొని ఉన్నారంట.
బస్ కోసం వెయిటింగ్ అన్నాడు, తీసుకొచ్చేసా. మా ఊర్లో గుడి ఉంది బాగుంటుంది అని చెప్పారు. ఏం గుడి అనేసి వెళ్ళేటప్పుడు టైం సరిపోదని వెళ్ళిపోయా. వచ్చేటప్పుడు ఈ పిల్లలు చెప్పటంతో భానుశ్రీ భానుశ్రీ చెప్పింది.
అవునక్క,
ఇంకొక పాప నీ పేరు
గౌతమి.
గౌతమి.
గౌతమి చెప్పింది. ఇద్దరిని తీసుకొని వచ్చేసా వాళ్ళ ఊరికి. ఇంకా ప్రొద్దుటూరు, స్వామి పేరు?
ప్రొద్దుటూరు అక్క, ఎద్దులగూడెం 4 kilometre distance. Shri Ramalingeswara Swamy.
స్వామి పేరు Shri రామలింగేశ్వర స్వామి టెంపుల్.
ఆ కూలు వాతావరణంలో కూడా నాకు బాగా చెమటలు పట్టింది. అంటే అంత టెన్షన్ పడుతున్నా, టైం చాలా అయిపోతుంది, నేను ఇంటికి చేరాలి కదా హైవే మీద. ఎందుకంటే నా బండికి లైటింగ్ తక్కువ ఉంది, లైటింగ్ ఫోర్స్ తక్కువ ఉందన్నమాట. నా బండిలో ఎదుటి బండి ఫోర్స్కి నా బండి లైటింగ్ సరిపోదు. అందుకే టెన్షన్ పడుతున్నాను, ఎలా వెళ్ళాలి ఇంకా టైం అయిపోతే అనేసి. ఆ టెన్షన్ సరిపోక ఇంకొకటి ఏంటంటే నా బండిలో 0 పాయింట్లో ఉంది పెట్రోలు, ఆగిపోయిందంటే ఇంకా ఇవన్నీ పొలాలు, చాలా అసలు మనుషులు కూడా తిరగరు. అది నాకు రిటర్న్ వచ్చేటప్పుడు చాలా భయం వేసింది. అట్లా చీకటి ఉంది, స్ట్రీట్ లైట్లు కూడా లేవన్నమాట. నేను చాలా ధైర్యం చేశాను అనిపించింది. అంత చీకటి అట్లా ఉంటుందని నాకు తెలియకుండానే వెళ్ళాను. దేవుడి మీద భారం వేసేసి వెళ్ళాను అనమాట.
స్వామివారిని చూపిమ్మా ఇక్కడ నుంచి హారతి
చెప్పిందే చెప్పాను అని చెప్పేసి విసుక్కోకండి, ఎందుకంటే నా పరిస్థితి అలా ఉన్నిందనమాట.
నేనెయ్యాలా?
కరెక్ట్గా పంతులు గారు ఆ టైంకి లేరు, 6:30 అయింది. పంతులు గారు లేకపోవటంతో నన్నే హారతి ఇచ్చుకోవచ్చు అని చెప్పారు. నేను చాలా హ్యాపీ అయ్యాను. నాకు చాలా భాగ్యం కలిగింది అనిపించింది. దేవుడికి గర్భాలయంలోకి వెళ్ళి హారతి ఇవ్వటం అంటే మాటలు కాదు కదా, నాకు ఆ భాగ్యం కలిగింది అనిపించింది. చాలా హ్యాపీ అనిపించేసింది, స్వామి స్వయంగా నన్ను ఇలా పిలిపించుకున్నారు అని. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe చేయండి, అందరూ కలిసి like కూడా చేయండి.
ఓం నమః శివాయ.
నా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, కానీ నాకు ఈ విధంగా స్వామి నన్ను పిలిపించుకొని మరీ దర్శనమిచ్చారు. నేనేం వెళ్తాంలే అనుకున్నాను, టైం సరిపోదులే ఇంకోసారి చూద్దామని. కానీ దేవుడు నన్ను ఈ విధంగా పిలిపించుకున్నాడని నాకు అర్థమైంది. తప్పు ఒప్పు నన్నే సతికోపురం పెట్టుకోమన్నారు, నేను దండం పెట్టుకున్నాను ఈ విధంగా.
4 కిలోమీటర్స్ లోపలికి ఏమొస్తాంలే అనుకోనుంటే ఇంత మంచి స్వామికి స్వయంగా నేను హారతిచ్చుకోవటం, ఇంత మంచిగా నేను హ్యాపీ అవటం, దర్శనం చేసుకోవటం జరగకపోయి ఉండేది. ప్లస్ అక్కడ ఏంటంటే పెట్రోల్ 0 పాయింట్లో ఉంది. ఎలా వచ్చిందో నాకు తెలీదు. 6 కిలోమీటర్స్ టోటల్గా 6 కిలోమీటర్స్ పైనే వచ్చాను నేను. పెట్రోల్ పంపుకు దొరకలేదు నాకు. అంటే స్వామి మహిమే అనుకున్నాను. మధ్యలోగా ఆగిపోయి ఉంటే అన్ని పొలాలు, ఆ స్ట్రీట్ లైట్లు కూడా లేవు, ఒక్క మనిషి కూడా లేరనమాట.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నేను ఎలా బయటకు వచ్చానో ఏమో నాకు తెలీదు. ఒకవేళ ఆగిపోయి ఉంటే ఇంకంతే సంగతులు అనమాట. ఇదండి మధ్యలో జరిగింది. మనం ఒకరికి హెల్ప్ చేస్తే హార్ట్ఫుల్గా మనకి దేవుడు మంచిగా చేస్తాడు అని ఒక నిదర్శనం. ఏమంటారు ఫ్రెండ్స్? ఇద్దరు ఆడపిల్లల్ని రోడ్డు మీద వదిలిపెట్టి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఉండలేక తీసుకురావటం వల్ల స్వామివారు ఈ విధంగా నాకు దర్శనం జరిగింది అని నేను అనుకుంటున్నాను.
చేయి కడుక్కో మళ్ళీ అన్నరా, మళ్ళీ పట్టుకో, మళ్ళీ బ్యాగ్ తగ్గించుకుని కడుక్కోవాలి.
మీరేమనుకుంటున్నారు? నా శివయ్య ఈ విధంగా రప్పించుకున్నాడనమాట. నేను వెళ్ళేటప్పుడు వెళ్ళలేదు, టైం సరిపోదు అక్కడికి వెళ్ళాలనుకున్నాను కదా. వచ్చేటప్పుడు ఎట్లా రావు అని చెప్పేసి ఈ విధంగా చేశాడు అని నేను అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. వీలైతే నలుగురు హెల్ప్ చేద్దాం, పోయేదేముంది.